ఒక్కోసారి సాయంత్రము చాలా ఆకలితో ఇంటికి వస్తుంటారండి. అలాంటప్పుడు పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా కూడా ఇవి క్షణాల్లో తయారు చేసి పెట్టేసేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి, కడుపు కూడా ఫుల్గా నిండుతుంది. బజ్జీలు అనగానే ఆయిల్ ఫుడ్ అని భయపడతారండి. కానీ మనం కొంచెం చాలా జాగ్రత్తగా ఏది మంచిదో ఆలోచించుకొని వాటితో తయారు చేసుకుంటానండి. అస్సలు భయపడాల్సిన అవసరం ఉండదు. ముందుగా ఉల్లిపాయలని శుభ్రం చేసుకొని ఈ విధంగా చక్రాల్లా కట్ చేసేసుకోండి. బొడ్డు మాత్రం వేయకండి. ఆల్మోస్ట్ దేనికి బొడ్లు అవి పీకేయడం చాలా బెస్ట్ అండి. ఇలాగా అన్ని ఉల్లిపాయలు అలా చక్రాల్లా కట్ చేసేసుకోండి. ఈ బజ్జీలకు మనం డైరెక్ట్గా ఉల్లిపాయలే వాడతాం కాబట్టి మళ్ళీ చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి అలాంటిది ఏమీ ఉండదండి. అందువల్లనే ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఉల్లి వాడకం కూడా చాలా మంచిదండి. ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చెయ్యదు అంటారు. అలాంటి ఉల్లిపాయలతో మనం ఈ రోజున బజ్జీలు చేసుకుంటున్నాము. ఏ బజ్జీకైనా ఉల్లిపాయ వేస్తేనే టేస్ట్ వస్తుందండి లాస్ట్లోని. కానీ అలాంటిది మనం ఉల్లిపాయలతోటే మనం బజ్జీలు తయారు చేసుకుంటున్నాము. చూడండి, ఇలా గిన్నెలోనే శనగపిండి తీసుకోండి. అందులో సరిపడా సాల్ట్, కారము వేసేసేయండి. వేసేసి వాటర్ వేసేసి బాగా కలిపేసేయండి. ఉండలు లేకుండా చక్కగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఏంటంటే ఉల్లిపాయ ముంచితే మరీ గట్టిగానే ఉండకూడదు పకోడీలాగా, అలాగే మరీ పలచగా అట్లలాగా కూడా ఉండకూడదండి. మధ్య రకంగా ఉంచి ఉల్లిపాయ ముంచితే అందులో నుంచి వచ్చేలా ఉండాలి. కళాయి తీసుకోండి. కళాయిలోని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఒక బజ్జీ మునిగి అంతా వేసుకొని చిన్న సాల్ట్, చిటికెడు సాల్ట్ వేయండి. ఏంటంటే ఆయిల్ పీల్చకుండా ఉంటుంది. ఒక ప్లేట్ తీసుకొని దాని మీద టిష్యూ పేపర్లో పెట్టేసి ఉంచండి. నూనె కాగిందండి. ఇప్పుడు మనం శనగపిండి కలుపుకొని ఉంచుకున్నాం కదా, అందులోని ఒక్కొక్క ఉల్లిపాయ అందులో ముంచేసి అలా ఆ విధంగా నూనెలో వేసేసుకోండి. నేను ఇక్కడ వేరుశనగ నూనె వాడానండి. అన్ని నూనెల్లో కన్నా చాలా మంచి నూనె ఏదైనా ఉంది అంటే వేరుశనగ నూనె. ఆ తర్వాత నువ్వుల నూనె. నువ్వుల నూనె కూడా లిమిట్గా వాడుకోవాలండి, ప్రతిసారి వాడకూడదు. వేరుశనగ నూనె అయితే రెగ్యులర్గా వాడుకోవచ్చు. ఇలా డీప్ ఫ్రై చేసేటప్పుడు అండి గోతులా ఉన్న కళాయి అయితే చాలా బెస్ట్ అండి. వెడల్పుగా ఉన్నదనుకోండి ఎక్కువ ఆయిల్ అవసరం అవుతుంది. ఒకసారి మనం ఇలా ఆయిల్ వాడిన తర్వాత దాన్ని మళ్ళీ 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 వాడకూడదండి. ఎందుకంటే మనం చూడండి ప్యాకెట్ మీద 0% కొలెస్ట్రాల్ అనే ఉంటుందండి. కానీ మనం మళ్ళీ మళ్ళీ దాన్ని వాడడం వల్ల, చల్లార్చి వాడడం వలన 100% కొలెస్ట్రాల్ ఉన్నట్టుగా మారిపోద్ది అనమాట. అందువలన ఆ విషయంలో చాలా జాగ్రత్త వహించాలండి.
ఇప్పుడు ఎక్కువ ఎక్కువ బజ్జీలు ఒకేసారి చేసేద్దాము అని అనుకునే కన్నా 1, 2 లేదంటే 3 ఇలాగా బజ్జీలు వేసుకుంటే సరిపోతుందండి. అంతేకాని అన్ని బజ్జీలు ఒకసారి వేద్దామని మొత్తం అంత ఆయిల్ ఎక్కువ వాడేయడం వలన ఆయిల్ ఎక్కువ వేస్ట్ అవుతుంది. అంతేనండి, దీనికి ఇంకేమీ చెయ్యక్కర్లేదు. చక్కగా నిమ్మకాయ పైన పిండేసి ఇచ్చేయండి. లొట్టలు వేసుకుంటూ హ్యాపీగా తింటారు. చకచకమని మీకు 10 నిమిషాలు పట్టిందేమో వాళ్ళకి తినడానికి 2 మినిట్స్లో తినేస్తారండి, అంత బాగుంటాయి. మరో ముఖ్యమైన విషయం అండి, బజ్జీలు పొంగుతాయి, బాగా పొంగుతాయి అని ఈనో అని, బేకింగ్ సోడా అని, వంట సోడాలని ఇలాంటివి వేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో అలాంటివి వాడకండి, మళ్ళీ మీ పొట్టలే పొంగిపోతాయి. నా వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Follow my channel for healthy and happy life అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదములండి.